హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో దారుణాలు పెరిగిపోయాయి, నేరాలు పెరిగిపోయాయి, మహిళలపైన దారుణాలు పెరిగిపోయాయి, మహిళలపైన అత్యాచారాలు, దాడులు, దళితులపైన దాడులు పెరిగిపోయాయి, గంజాయి, డ్రగ్స్ సరఫరా పెరిగిపోయింది. ఇలా చాలా పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పైన ప్రతిపక్షాలు విమర్శలు చేస్తూ ఉంటాయి. రాజకీయపరమైన కేసులు కూడా పెరిగిపోయాయంటూ విమర్శలు చేస్తూ ఉన్నాయి. అయితే నిన్న ఆంధ్రప్రదేశ్ డీజీపీ చెప్పిన మాట ప్రకారం ఆంధ్రప్రదేశ్లో నేరాల సంఖ్య గణనీయంగా జరిగింది, తగ్గింది. యూజువల్గా ప్రతి డిసెంబర్లో ఇయర్ ఎండ్లో ఆ సంవత్సరానికి సంబంధించిన క్రైమ్ రిపోర్ట్ని డీజీపీ ప్రజల ముందు పెడుతూ ఉంటారు. దానిలో భాగంగా అఫీషియల్గా నమోదైన కేసుల వివరాలకు సంబంధించి నిన్న డీజీపీ ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పిన వివరాల ప్రకారం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఆయా కేసులు ఏ రకంగా ఉన్నాయో నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. రెండు వేల ఇరవై మూడులో హత్య కేసులు మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఎనిమిది వందల రెండు నమో నమోదయ్యాయంట. రెండు వేల ఇరవై రెండులో ఎనిమిది వందల తొంభై ఐదు నమోదయ్యాయంట. హత్యాయత్నం కేసులు, అటెంప్ట్ మర్డర్ కేసులు రెండు వేల ఇరవై రెండులో పదిహేను వందల తొంభై ఆరు నమోదవుతే రెండు వేల ఇరవై మూడులో పన్నెండు వందల తొంభై నాలుగు నమోదయ్యాయంట. దొమ్మి కేసులు రెండు వేల ఇరవై రెండులో ఇరవై వేల రెండు వందల పదమూడు కేసులు నమోదవుతే ఇరవై రెండు వేల ఇరవై మూడులో పదిహేడు వేల మూడు వందల ఎనభై రెండు కేసులు నమోదయ్యాయంట. దోపిడీ కేసులు ఇరవై రెండులో నలభై తొమ్మిది, ఇరవై మూడులో ముప్పై ఐదు కేసులు నమోదయ్యాయంట. దొంగతనాలు రెండు వేల ఇరవై రెండులో రెండు వందల తొంభై నమోదవుతే రెండు వేల ఇరవై మూడులో నూట ఎనభై రెండు నమోదయ్యాయంట. పగటి దొంగతనాలు ఏడు వందల యాభై మూడు రెండు వేల ఇరవై రెండులో నమోదైతే రెండు వేల ఇరవై మూడులో ఆరు వందల యాభై రెండు నమోదయ్యాయంట. రాత్రి దొంగతనాలు మూడు వేల రెండు వందల డెబ్బై రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో నమోదైతే రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు దొంగతనాలు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో నమోదయ్యాయంట. రోడ్డు ప్రమాదాలు రెండు వేల ఇరవై రెండులో పద్దెనిమిది వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది నమోదైతే రెండు వేల ఇరవై మూడులో పదిహేడు వేల నాలుగు వందల పదిహేడు రోడ్డు ప్రమాదాలు జరిగాయి. అత్యాచారాలు రెండు వేల ఇరవై రెండులో ఏడు వందల పద్నాలుగు అత్యాచారాలు జరిగితే రెండు వేల ఇరవై మూడులో ఐదు వందల పది అత్యాచారాలు జరిగాయంట. వరకట్నం కేసులు రెండు వేల ఇరవై రెండులో నూట రెండు ఉంటే రెండు వేల ఇరవై మూడులో తొంభై ఉన్నాయంట. పోక్సో కేసులు రెండు వేల ఇరవై రెండులో రెండు వేల మూడు వందల నాలుగు ఉంటే రెండు వేల ఇరవై మూడులో పంతొమ్మిది వందల పదకొండు కేసులు ఉన్నాయంట. మహిళలపైన వేధింపుల కేసులు రెండు వేల ఇరవై రెండులో ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల రెండు కేసులుంటే రెండు వేల ఇరవై మూడులో పద్దెనిమిది వేల నాలుగు వందల డెబ్బై ఐదు కేసులు ఉన్నాయంట. ఎస్సీ ఎస్టీలపైన నేరాలు రెండు వేల ఐదు వందల డెబ్బై ఒకటి రెండు వేల ఇరవై రెండులో ఉంటే రెండు వేల ఒక్క వంద ఎనభై రెండు వేల ఇరవై మూడులో ఉన్నాయంట. మొత్తంగా నేరాలు రాష్ట్ర వ్యాప్తంగా నమోదైన నేరాలు అన్ని నేరాలు ఇప్పుడు నేను చెప్పిన ఈ మొత్తం నేరాలు కలిపి లక్ష డెబ్బై ఐదు వేల ఆరు వందల పన్నెండు కేసులు అయితే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో లక్ష అరవై ఒక్క వెయ్యి మూడు వందల ముప్పై నాలుగు కేసులు నమోదైనట్లుగా ఆంధ్రప్రదేశ్ పోలీసు శాఖ చెప్తోంది. సో ఈ నంబర్స్ పైన ప్రతిపక్షాలకు అభ్యంతరాలు ఉన్నాయి. ప్రతిపక్షాలు మాత్రం కేసుల్ని నమోదు చేయలేదు, చాలామంది ఇచ్చిన కంప్లైంట్స్ని ఎఫ్ఐఆర్స్గా చేయలేదు, ఇది పూర్తిగా బూటకం, వీటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఈ కేసులు నిజమో కాదో ఆంధ్రప్రదేశ్ ప్రజలను అడిగితే చెప్తారు, డీజీపీ తప్పుదో పట్టిస్తున్నారు, డీజీపీ చాలా కేసులను నమోదు చేయలేదు, వచ్చిన అప్లికేషన్స్ కూడా తీసుకోలేదు, పిటిషన్స్ కూడా తీసుకోలేదు అనేది తెలుగుదేశం పార్టీ చేస్తున్న క్లెయిమ్. ఆంధ్రప్రదేశ్లో గడిచిన నాలుగైదేళ్లుగా పరిస్థితి ఏ రకంగా ఉందో, ఏ స్థాయి కేసులు నమోదవుతున్నాయో పోలీస్ రికార్డ్స్ అవసరం లేదు, ప్రజలను అడిగితే తెలుస్తుంది అనేది జన ప్రతిపక్ష పార్టీ తెలుగుదేశం పార్టీ చెప్తున్నమాట. కానీ జ ప్రతి సంవత్సరం క్రైమ్ రికార్డ్స్ని పోలీసులు రిపోర్ట్ రిలీజ్ చేస్తూ ఉంటారు. ఎన్సీఆర్బీ డేటా కూడా బేస్డ్ ఆన్ స్టేట్ పోలీస్ ఇచ్చే కేసులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకునే ఉంటుంది. సో చాలా సందర్భాల్లో ప్రతిపక్షాలు ఏం మాట్లాడుతూ ఉంటే, ఏ రాష్ట్రంలో అయినా ప్రతిపక్షాలు మాట్లాడేది మాట ఎన్సీఆర్బీ డేటా ప్రకారమే రాష్ట్రంలో ఇన్ని జరిగాయి, రాష్ట్రంలో ఇన్ని నేరాలు జరిగాయి, ఇన్ని ఘోరాలు జరిగాయి అని చెప్తుంటారు. బట్ ఇది ఎన్సీఆర్బీ డేటా కూడా ఈ దీన్ని బేస్ చేసుకునే ఉంటుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో నేరాలు తగ్గాయనే విషయాన్ని ఎన్సీఆర్బీ డేటా కూడా చెప్పడానికి సంబంధించిన పాసిబిలిటీ ఉంటుంది. సో రాష్ట్రంలో నేరాల సంఖ్య తగ్గాయి అంటూ డీజీపీ మాట్లాడడం పైన ప్రతిపక్షాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ప్రతిపక్షాలు ఇది బూటకపు ప్రచారంగా కొట్టిపారేస్తున్నాయి.